జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో అత్యవసర పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. గత 2 రోజులుగా కోరుట్లలో జరుగుతున్న రాజకీయాల పరిణామాలను ఉద్దేశించి ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ మాట్లాడుతూ 15 సంవత్సరాలుగా వివిధ పార్టీలకు చెందిన నాయకులతో కార్యకర్తలతో కలిసి కోరుట్లలో కొత్త రాజకీయ ఒరవడికి పాల్పడ్డ టీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు ఉన్న పరిస్థితులు పూర్తిగా విభిన్నంగా ఉన్నాయని అభ్యర్థులను బెదిరిస్తూ వారికి ఇష్టం లేకున్న పార్టీ టికెట్ ఇస్తామని చెప్పి పార్టీలోకి లాగడం సరైన పద్ధతి కాదని ఆయన విమర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ శ్రీశ్రీ సిద్ధాంతమైన పోరాడితే పోయేదేముంది, బానిస బతుకులు తప్ప అని శ్రీశ్రీ వ్యాఖ్యని ప్రస్తావించారు. ముఖ్యంగా బెదిరింపులు రాజకీయాలు మంచివి కావని కోరుట్ల నియోజకవర్గంలో శాంతియుతంగా ఎన్నికలు జరిగేలా ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కోరుట్ల నియోజకవర్గం నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నామినేషన్ వేసే నీ స్కాములు బయట పెడతాము, నువ్వు అది చేసినావు ఇది చేసినావు, లేకపోతే నామినేషన్ వేసినాక కూడా మేము విత్డ్రా చేపిస్తాము, ఎట్లుంటావు నువ్వు కోరుట్ల, ఇంత దిగజారు రాజకీయాలు అవసరం లేదు. అదేవిధంగా నామినేషన్ వేసేవారికి చెప్తా ఉన్నా, మళ్ళీ నామినేషన్ వేసుకునే వాళ్ళ కోసం చెప్తా ఉన్నా. చాలా మంది రాజకీయాల్లోకి రాకముందు 3 సంవత్సరాల క్రితం వరకు వేల మంది ప్రాణాలు కాపాడినా 100కు 100% మిమ్మల్ని కూడా కాపాడుకునే సత్తా నాకుంది. సో ఎవరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకు చెప్తున్నానంటే శ్రీశ్రీ గారు చెప్పిన విషయం కూడా మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ కాలంలో ఎవరో బెదిరిస్తే, ఈ కాలంలో ఎవరో నీకు వార్నింగ్ ఇస్తే బెదిరాల్సిన అవసరం అసలు లేదు ఈ కాలంలో. అన్నిటికంటే ముఖ్యంగా ఈసారి మేము అంత యువకుల్ని ముందుకు రాజకీయాల్లో తీసుకొస్తా ఉన్నాం. ఇంకొక చిన్న పద్యం గుర్తొస్తా ఉంది, చిన్నప్పటి నుంచి మాకు చెప్పేవాళ్ళు ఎప్పుడు, యువతరం శిరమెత్తుతే, యువతరం శిరమెత్తితే, నవతరం గలమెత్తితే, నవతరం గలమెత్తితే మారిపోదా లోకం, మాసిపోదా చీకటి అని చెప్పి మా చిన్నప్పుడు చెప్తుండే. యువతరం ఒక్కసారి శిరమెత్తి గలమెత్తి అనుకో నవతరం, ఈ బెదిరింపులు, ఈ తాటాకు సప్పుళ్ళు ఇవన్నీ పనికిరావు. సో దయచేసి హుందాగా రాజకీయాలు చేసి నిల్చున్న వారు ఎవరైనా ప్రజల మన్ననలు పొందండి, అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రజల మన్ననలు మీరు పొందుతారేమో, కానీ బెదిరింపులకు పాల్పడి నామినేషన్ వేయొద్దు, మీరు మా మీద నిలిచోవద్దు అనే పరిస్థితి తీసుకురావద్దని దయచేసి కోరుతా ఉన్నాను. గత 15 సంవత్సరాల నుంచి కోరుట్లలో శాంతిగా అందరూ కూడా కలిసిమెలిసి ఉంటా ఉన్నారు. మళ్ళీ ఆ వాతావరణం తీసుకురావద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. దయచేసి అధికార అహంకారం వద్దు, అధికారం శాశ్వతం కాదు ఎవరికి కూడా. 100కు 100% గవర్నమెంట్ ఉంది, మేము ఏమైనా చేయగలుగుతాం, పోలీస్ కేసులు వేయగలుగుతాము, రెవెన్యూ కేసులు వేయగలుగుతాము. రాజ్యాంగం ఉంది, కోర్టులు ఉన్నాయి. మీరు చాలా చిన్నవాళ్ళు, మనం అందరం కూడా రాజ్యాంగం ముందల, కోర్టుల ముందల మనం అందరం కూడా చాలా చిన్నవాళ్ళు. సో దయచేసి ఆ పరిస్థితి తీసుకురావద్దని చెప్పి మళ్ళీ మళ్ళీ కోరుతా ఉన్నాను. దయచేసి మంచిగా హుందాగా ఎలక్షన్ కొట్లాడదాము. మీరు చెప్పాల్సిన మీరు చెప్పండి, మేము చెప్పాల్సిన మేము చెప్తాము. కానీ భయపెట్టించి బంద్ చేపించడము, కేసులు పెడతామని భయపెట్టించి నువ్వు నామినేషన్ లేదనడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే అధికారంలో ఇవాళ మీరు ఉండొచ్చు, రేపు పొద్దున ఇంకోరు ఉండొచ్చు. మేము కూడా గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఏ ఒక్క రోజు నువ్వు కంటెస్ట్ చేస్తే కేసు పెడతామని ఏ ఒక్క రోజు మాట్లాడలేదు, మాట్లాడబోము కూడా ఇంతకుముందు భవిష్యత్తులో కూడా. దయచేసి అది కాదు అది కాదు మన ప్రజాస్వామ్యంలో మనం ఉండాల్సిన పద్ధతి అది కాదు. కాబట్టి దయచేసి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఆ పద్ధతి వద్దు. కోరుట్లలో బ్రహ్మాండంగా హాయిగా ఉన్న కోరుట్లలో బెదిరింపులు, భయపెట్టడాలు, కేసులు పెడతాము, రెవెన్యూ కేసులు పెడతాము, ఈ కేసులు పెడతాము, ఈ పద్ధతి అస్సలు బాగా మంచిది కాదని చెప్పి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరం కలిసి మంచిగా ఎలక్షన్ కొట్లాడదాము. ప్రజలు నిర్ణయిస్తారు, కానీ మన ముందే, ప్రజల కంటే ముందే మనమే నిన్ను నేను మెడబడతా, నీ మెడబట్టి పిసికేస్తా, నేను చంపేస్తా, ఇవన్నీ నడవద్దని చెప్పేసి మళ్ళీ ఒకసారి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. యువతరాన్ని కూడా మళ్ళీ కోరుతా ఉన్నాను, ఈ గలమెత్తండ్రి పాత రకం రాజకీయాలకు కంప్లీట్ గా ముగింపిద్దాము, కొత్త తరం రాజకీయాలు తీసుకొద్దాం. కాబట్టి మీరు అందరూ కూడా కలిసిమెలిసి రావాలని చెప్పి యువతరాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈ బెదిరింపులకి ఇవన్నిటికీ మీరు పడతారా, ఆలోచన చేయండి ఒకసారి యువతరం అని చెప్పి కోరుతా ఉన్నాను. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే, ముఖ్య విషయం, రెండో విషయం అందరి నాయకులు కూడా, మా అంతకుముందు ఉన్న మా బీజేపీ నాయకులు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ మొన్నటి వరకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఏది పడితే అది మాట్లాడడం, ఏ రోజు కూడా సబ్జెక్ట్ మాట్లాడరు. కాబట్టి కాళేశ్వరంతో ఏమి కాలేదు. నిన్న మీరు అందరూ చూసుంటారు, నిన్న ఎకనామిక్ సర్వే ఆఫ్ ఇండియా వచ్చింది. అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఎకనామిక్ సర్వేనే నిన్న వచ్చింది. నిన్న దానిలో ఎంత బ్రహ్మాండంగా రాశారంటే కాళేశ్వరము మిషన్ కాకతీయ చేపట్టి ఎక్కడా కానటువంటి ఒక 9 సంవత్సరాల్లో కొత్తగా 90 లక్షల ఆయకట్టు, కొత్తగా 1,30,00,000 2,20,00,000 ఆయకట్టు అయింది. చరిత్రలో ఎక్కడ కాలేదు, కేవలం కాళేశ్వరంలో మిషన్ కాకతీయ వల్ల అయింది తెలంగాణ రాష్ట్రంలో అని నిన్న బ్రహ్మాండంగా కేంద్ర ప్రభుత్వం ప్రచురించింది. ఇప్పటికన్నా మీ ఆలోచనలు మార్చుకొని ప్రజల్ని పప్పుదారి పట్టడం మానేసి నిజంగా ప్రజల ముందర నిజాయితీగా మాటలు చెప్పి ఎలక్షన్లకు రావాలి. రెండోది బ్రహ్మాండంగా ఇంకోటి చెప్పింది, దేశంలో మ్యానుఫ్యాక్చరింగ్ జాబ్స్ లో టాప్ 5 లో తెలంగాణ ఉంది. IT services లో టాప్ 4 లో తెలంగాణ ఉంది. అత్యధిక ఉద్యోగాలు కల్పించిన దాంట్లో టాప్ 5 లో తెలంగాణ రాష్ట్రం ఉంది. ఇవన్నీ కూడా నేను చెప్పేది 9.5 కేసీఆర్ గారి 9.5 సంవత్సరాల పాలన జరిగింది. మహిళా సాధికారత కోసము బ్రహ్మాండంగా వీహబ్లు అవన్నీ పెట్టినారు. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ గవర్నమెంట్ ఇచ్చిన ఎకనామిక్ సర్వేలో వచ్చినాయి, మా సర్వే కాదు అది, వాళ్ళు ఇచ్చిన ఎకనామిక్ సర్వే. బ్రహ్మాండంగా గత 9.5 సంవత్సరాల్లో కేసీఆర్ గారి పాలనలో తెలంగాణ ఉరుకులు పగలేసిందని చెప్పేసి ఇలా వచ్చింది. మొన్న కాక మొన్న ఒక బీజేపీ ఎంపీ గారు అడిగిన ప్రశ్న కూడా ఇంత క్లియర్ గా పార్లమెంట్ లో చెప్పినారు, తెలంగాణకు ఉన్నాయి కేవలం 4 లక్షల కోట్ల అప్పులే అని చెప్పేసి క్లియర్ గా చెప్పినారు. మళ్ళీ 8 లక్షల కోట్లు అని చెప్పి బయట కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఎంపీ అడిగిన ప్రశ్నకి కేంద్ర ప్రభుత్వం బీజేపీ మంత్రి గారు ఆన్సర్ ఇచ్చినారు. సో చెప్పేది ఏంటంటే ప్రజలందరూ కూడా దయచేసి మాటలు విని మోసపోకండి. ఒరిజినల్ ఫ్యాక్ట్స్ ఇట్లాంటివి ఉన్నాయి. మీ అందరినీ కూడా మంచిగా ఆలోచన చేసి ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో నిన్న వచ్చిన ఎకనామిక్ సర్వే విషయాలని చెప్పింది. సో అందరూ కూడా ఈ ఎలక్షన్లో వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో ధైర్యంగా మంచిగా ఆలోచన చేసి ఎవరైతే మంచిగా ఉంటారో అని చెప్పేసి అందరూ ఓటేయాలని.